ఎమ్మిగనూరు పట్టణం నందు పదకొండవ వార్డులో రెండవ రోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపడుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజురెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు, స్టేట్ సెక్రటరీ ఎర్రగొండ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు వార్డులో రెండో రోజు పర్యటిస్తున్నాము. ప్రజల వద్దకు వెళ్తున్నాము. ప్రైవేటీకరణను ఆపే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ జరగకుండా, అవి జరగకుండా ఉండడాన్ని ఉద్దేశంతోనే ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకొస్తున్నాము. ఈ ప్రభుత్వం పూనుకున్నటువంటి కక్షపూరితంగా ఈ కాలేజీల నిర్మాణం జరగకూడదు. జరిగితే జగన్కి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది, ఆ ప్రభుత్వానికి, అప్పుడు చేసిన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనే దృఢ ఉద్దేశంతో, చెడు ఉద్దేశంతో ఇప్పుడు ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధపడుతుంది కూటమి ప్రభుత్వం. అలాగే కోటి సంతకాల రూపంలో వార్డులో వెళ్తూ ప్రతి ఒక్క ఇంటికి వెళ్తున్నాము, వారికి కూడా అడుగుతున్నాము, మనకి కాలేజీలు ప్రైవేట్ పరంగా ఉంటే బాగుంటుందా లేదా ప్రభుత్వమే కేటా ప్రభుత్వమే నడపాలని వాళ్ళని అడుగుతూ ఉంటే, లేదు ప్రభుత్వం నడిపితేనే మనకు ఉచితంగా వైద్యం అందుతుంది, ఉచితంగా విద్య అందుతుందని వాళ్ళు కూడా స్వచ్ఛందంగా మాకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా స్వచ్ఛందంగా మాకు సంతకాలు చేస్తున్నారు. ఈ యొక్క సంతకాల సేకరణ దిగ్విజయంగా ముందుకెళ్తున్నాం. ఇవన్నీ ఇన్ఛార్జ్ గారికి ఈ బుక్కులన్నీ చేరవేస్తాము. ఇన్ఛార్జ్ గారు కర్నూలు జిల్లా ఎస్వి మోహన్ రెడ్డి గారికి అందజేస్తారు. అక్కడి నుండి మరి తాడేపల్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు వెళ్తాయి. అక్కడి నుంచి గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకొని మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల బుక్కులన్నీ గవర్నర్ గారికి ఇచ్చి ఈ యొక్క ప్రైవేటీకరణ ఆపేదానికి కృషి చేస్తున్నాం.